క్షమింపబడకపోతే ఏం జరిగిద్ది అనే ఒక ప్రశ్నకు మనం సమాధానం వెతుక్కుందాం. క్షమాపణ అసలు మనకి ప్రతిదినం ఎందుకు అవసరమైంది అనేది మనం చూద్దాం. క్షమాపణ అనేది ఒకవేళ మనకు దేవుడు అనుగ్రహించకపోతే, ఏ రోజుకు ఆ రోజు దేవుడు కృపను బట్టి మనల్ని క్షమించకపోతే మనకు జరిగేటువంటి నష్టాలు ఏమిటి అంటే, మొట్టమొదటిది, క్షమింపబడకపోతే, దేవుడు కృపతో మనల్ని క్షమించకపోతే దేవునితో మనకి, మనతో దేవునికి ఉన్న సమాధానం తెగిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, కృపతో దేవుడు మన వేడుకోలును మన్నించి మనల్ని క్షమించకపోతే దేవునికి మనకు మధ్యలో ఉన్న సమాధానం తెగిపోతుంది. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది మీకు? ఏం తెగిపోతుంది అన్నాను? సమాధానం తెగిపోయినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా పరిస్థితి? నువ్వు చాలా విషయాలు దేవుని సన్నిధిలో వెతుకుతుంటావు, నీకు ఆన్సర్ రాదు. అర్థమైందా? నీ హృదయంలో భయం, ఆవేదన, ఆందోళన ముప్పిరిగొంటాయి. దీపం లేని ఇంట చీకటి ఆవరించినట్లు దేవుడు ఎప్పుడైతే నీతో సమాధానాన్ని పక్కన పెట్టేశాడో, దేవునితో సమాధానం ఎప్పుడైతే నీకు తెగిపోయిందో అంధకారం ఆవరించిద్ది నీ అంతరంగంలో. అది ఎప్పుడు తొలగిపోయిద్దో తెలుసా? ఆ వేదన, భయం, అశాంతి, ఆ తొందర ఎప్పుడు తొలగిద్దో తెలుసా? తిరిగి మళ్ళా ఆయన నిన్ను క్షమించి తన రక్తంతో నిన్ను కడిగి తిరిగి మళ్ళా నీ చేతుల్లో చేయగలిపి సమాధానం ఆయన నీతో కలిపేంత వరకు ఇదంతా నిన్ను ఆవరించిద్ది చీకటి. అది ఎప్పుడు తొలగిద్ది అంటే తిరిగి మళ్ళీ ఆయన నీ వైపు మళ్ళుకున్నప్పుడు, నిన్ను దగ్గరకు తీసుకున్నప్పుడు, ఆయన రక్తంతో నీ దోషాలు కడిగి మళ్ళా సమాధానం అని నీ చేయించినప్పుడు మాత్రమే తిరిగి ప్రశాంతత, నెమ్మది, స్వాంతన అనేవి నీకు వస్తాయి. ఎంతమంది ఒప్పుకుంటారు ఇది వాస్తవమే అన్నోళ్ళు, అనుభవాల్లో ఎరిగినోళ్ళు చేతులు ఎత్తండి, నిజమేనన్నా అని. ఇదేం పెద్ద మర్మమేం కాదు, పెద్ద రహస్యమేం కాదు, మీకు ఈజీగా అర్థమైద్ది. ఎప్పుడన్నా దేవుడు అభ్యంతరపడే తప్పు నీ ద్వారా జరిగినప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటావా, తొందరపడుతుంటావా? సమాధానంగా ఉంటావా, టెన్షన్ ఫీల్ అవుతావా? ఒత్తిడికి గురవుతావా, గురవ్వవా? అశాంతికి లోనవుతావా, లోనవ్వవా? అసలు ఎంతమందికి ఆ స్పర్శ ఉంది? ఉన్నోళ్ళు చేతులు ఎత్తండి, నాకుందన్నా ఆ టెన్షన్ నాకుంది. రైట్. కొన్నిసార్లు నీవు నీ ఆత్మీయ జీవితంలో కొన్ని తొందరలు చేసావు, కొన్ని తొట్టుపాట్లు ఉన్నాయి, కొన్ని బలహీనతలు జరిగినాయి నీ వల్ల. జరిగినప్పుడు కొన్ని పొరపాట్లు, కొన్ని తప్పులు నీ వల్ల జరిగినప్పుడు, ఆ జరిగిన టైంలో తిరిగి నువ్వు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఈ పాపం విషయంలో నన్ను క్షమించు, నన్ను నీ రక్తంతో కడుగు, దయచేసి నన్ను మన్నించు అని కన్నీళ్లతో నువ్వు దేవుణ్ణి వేడుకొనక మునుపు నీ పరిస్థితి ఎలా ఉంది? ఎంత ఒత్తిడి ఫీల్ అవుతావు, ఎంత ఒత్తిడి గురవుతావు, ఎంత ఆవేదన పడతావు? మళ్ళీ ఎప్పుడు తొలగిపోతుంది అదంటే తిరిగి దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి యేసయ్య రక్తాన్ని ఆశ్రయించి క్షమాపణ వేడుకొని దిద్దుకొని పశ్చాత్తాపడి మారు మనసు ప్రకటించి, దేవా నన్ను మన్నించు, కనికరించు, మట్టి పురుగును ప్రభువా నన్ను అర్థం చేసుకొని ఆయన జాలిపడే మాటలేవో చెప్పుకొని ఆయన పాదాలు పట్టుకొని ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఆయన వైపు మళ్ళుకుంటామో ఆయన మన వైపు తిరిగి మన దోషాలన్నిటినీ కడిగి శుద్ధి చేసి మనల్ని దగ్గరికి తీసుకున్నప్పుడు మాత్రమే మనకు ప్రశాంతత స్టార్ట్ అయింది. దేవుడు మనతో సమాధానంగా ఉన్నంత వరకు ఎంత ఇబ్బందులు ఎదురైనా మనకి లెక్క ఉండదు. దేవుడు మనతో సమాధానంగా ఉన్నంత వరకు మిన్ను ఆకాశం విరిగి వెన్ను మీద పడ్డా సరే లెక్క ఉండదు. ఎందుకంటే నా దేవుడు నాతో తోడై ఉన్నాడు, నా దేవునికి నాకు మధ్య సమాధానం స్థిరపరచబడి ఉంది, ఆయన నాతో ఉన్నాడు గనుక నేను భయపడను, నేనేం ఒత్తిడికి గురిగాను. ఎందుకంటే ఏదన్నా రాని ఆయన నాతో అనుబంధంగా ఉన్నాడు గనుక, నేను ఆయన సమాధానంగా ఉన్నాం గనక ఆయనే చూసుకుంటాడు అనే నిశ్చయత మనకుంటుంది. దేవునితో సమాధానం ఉన్నప్పుడు దేవుడు నాతో ఉన్నాడు, నాకేమి కాదు. ఎప్పుడైతే ఈ అతిక్రమాలు పదే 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 జరిగి అపరాధ భావం, దోషభావం మనల్ని వెంటాడి దేవునితో సమాధానాన్ని కోల్పోతామో అప్పుడు స్టార్ట్ అయింది ఒత్తిడి. అప్పుడు చిన్నదాన్ని కూడా భయపడే పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఆకాశం కూడా వెన్ను మీద పడాల్సిన అవసరంలా, దూది పింజ లాంటి సమస్యలు కూడా కలవరం స్టార్ట్ అయింది నీలో. దేన్ని బట్టి? ఒకటే తేడా, ఒకటి దేవునితో సమాధానం ఉన్నప్పుడు ఆకాశం మీద పడ్డా భయం లేదు. కానీ దేవునితో సమాధానం ఒక్కటి తెగిపోతే దూది పింజంత బరువు కూడా నువ్వు మోయలేవు. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు?